తిరుమల నుంచి మేమైతే డైరెక్ట్గా ఈ ప్లేస్కి వచ్చేసాం. ఈ ప్లేస్కున్న విశిష్టత చాగంటి గారు చెప్పడం వల్లే అందరికీ తెలిసింది. అదే తిరువణ్ణామలై అంటే అరుణాచలం. ఇంకా రూమ్ నుంచి ఫ్రెష్ అయిపోయి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని అయితే బయలుదేరాం. మా ఓన్ వెహికల్లో హాఫ్ వే మాత్రం వచ్చేసాం, ఎందుకంటే లోపలికి ఏ వెహికల్స్ అలో లేదు ఎక్సెప్ట్ తమిళనాడు వెహికల్స్. అందుకోసమని మేము ఆటోలో వెళ్ళిపోయాం. నియర్ బై రాజగోపురం ఆటో అంకుల్ డ్రాప్ చేశాడు. అదిగో కనిపిస్తుంది, అదే రాజగోపురం. రాజగోపురం దాకా నడుచుకుంటూ వెళ్ళి ఇంకా కొబ్బరికాయలు కొట్టేసి నేను నా ఫ్రెండ్ ఏ ప్రాబ్లమ్స్ లేకుండా, ఇబ్బంది లేకుండా హ్యాపీగా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవ్వాలి అని దేవుడికి మొక్కాం. నేను ఫర్ the first time అరుణాచలంకి రావడం. గిరి ప్రదక్షిణ ఇక్కడ స్టార్ట్ చేయాలని తెలుసు, కానీ ఎలా వెళ్ళాలి, ఎటు సైడ్ నుంచి వెళ్ళాలి అని అసలు ఐడియా కూడా లేదు. కానీ మైండ్లో మాత్రం ఒకటి ఫిక్స్ అయ్యాం, ఎలా అయినా గిరి ప్రదక్షిణ చేయాలి, మళ్ళీ దర్శనం కూడా చక్కగా చేసుకోవాలని చెప్పేసి. ఇంకా రాజగోపురం నుంచి మేము స్టార్ట్ అయిపోయాం. రాత్రిపూట గిరి ప్రదక్షిణ ఎలా చేస్తామో అనుకున్నాం, కానీ చాలామంది గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు కనిపించారు. సో ప్రాబ్లం ఏమీ అనిపించలేదు. ఇలా దారి మధ్యలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. ముఖ్యంగా విఘ్నేశ్వర స్వామి టెంపుల్స్ అయితే చాలా వరకు కనిపిస్తాయి. దారి మధ్యలో ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండకుండా ఇలా సైన్ బోర్డ్స్ అయితే పెట్టేశారు, ఎక్కడి నుంచి ఏ డైరెక్షన్లో వెళ్ళాలి అని చెప్పేసి. గిరి ప్రదక్షిణ నైట్ టైం అవ్వడం వల్ల చాలా లింగాలు మాత్రం క్లోజ్ చేసి ఉన్నాయి. క్లోజ్ చేసినవి బయట నుంచి దర్శనం చేసుకున్నాం, ఓపెన్ ఉన్నవి మాత్రం లోపలికి వెళ్ళి మొక్కేసి వచ్చేసాం. వాయులింగం, అగ్నిలింగం, చంద్రలింగం, సూర్యలింగం, ఈశాన్యలింగం ఇలా చాలా లింగాలు మనకి కనిపిస్తాయి. డే టైంలో వెళ్ళే వాళ్ళు మాత్రం అన్నీ విజిట్ చేసుకొని వెళ్తారు. ఇంకా మార్గమధ్యంలో మాకైతే ఈ జింకలు కనిపించాయి, ఎందుకంటే గిరి ప్రదక్షిణ మొత్తం మనం కొండ చుట్టూ చేస్తాం కాబట్టి. ఇంకా రావట్లేదు అనుకునే లోపే మోక్ష మార్గం అయితే వచ్చేసింది. ప్రతి మనిషికి అరుణాచలం ముందు, అరుణాచలం తర్వాత అనేది ఒకటి ఉంటుంది. అది మోక్ష మార్గమే డిసైడ్ చేస్తుంది. ముందు చూసి వెళ్ళగలము అనుకున్నాము, కానీ బయట నుంచి కనిపించే అంత ఈజీగా అయితే లేదు. లోపల చాలా సన్నగా ఉంది. బట్ నేను నా ఫ్రెండ్ ఇద్దరం వచ్చేసాం. మేము స్టార్ట్ చేసిన సర్కిల్లో ఇదే లాస్ట్ లింగం. సక్సెస్ఫుల్గా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకుని రాజగోపురంకి రీచ్ అయిపోయి ఇంకా మొక్కేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాం. See you in the next video.